సీనియర్ పిరమిడ్ మాస్టర్ గణేష్ గత 18 సంవత్సరాలుగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఉంటూ అనేక రాష్ట్రాలలో ధ్యాన అహింస ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తూ పత్రీజీని ఆదర్శంగా తీసుకుని విశాఖపట్నం నుండి తిరుపతి వెళ్లి వేణు విద్వాన్ శ్రీ మండా అనంతకృష్ణ గారి వద్ద వేణువు నేర్చుకుని గత 10 సంవత్సరాలుగా ఎన్నో సంగీత ధ్యాన కార్యక్రమాలు అందిస్తున్న మన పిఎస్ఎస్ఎం వేణు విద్వాన్ నాదయోగి టి గణేష్. గణేష్ గారిని పత్రీజీ ఫ్లూట్ నేర్చుకోవడానికి ప్రోత్సహించారు. ఆయన వాయించిన ఫ్లూట్ని స్వయంగా గణేష్ మాస్టర్కి ఇచ్చి ఆశీర్వదించారు. ఆనాటి నుండి గణేష్ మాస్టర్ ఎన్నో వేల ధ్యాన కార్యక్రమాలలో తన సంగీతంతో ధ్యానుల మన్ననలను పొందారు. సంగీతాన్ని, సంగీతనాద ధ్యానాన్ని, అహింసా ధర్మాన్ని ఇంకా విస్తృతంగా ప్రపంచంలోకి తీసుకువెళ్లడానికి స్థాపించారు నాదయోగి ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో నాద ధ్యాన కార్యక్రమాలు, సంగీత కచేరీలు నిర్వహించి ధ్యానం తెలియని ఎంతో మందికి ధ్యానాన్ని అందజేయాలన్నది ఆయన సంకల్పం. ఈ గొప్ప సంకల్పానికి శ్రీకారం చుట్టిన గణేష్ గారిని మీరందరూ ఆశీర్వదించి ఈ గొప్ప ప్రయత్నానికి మనస్ఫూర్తిగా సహకరిస్తారని కోరుకుంటున్నాం.